ఎలా ఉంది భయ్యా భీమా? కామిక్ థియేటర్ వరకు భీమాకి వెళ్ళారు, ఎలా అనిపించింది?
భీమా అయితే బాగుంది, చాలా బాగా అనిపించేసింది. ఫైట్స్ బాగున్నాయి. శివరాత్రికి కొంచెం శివుడి అటువంటి సినిమాలు చూడాలనుకుంటాం, సో శివునికి సంబంధించిన కొన్ని సన్నివేశాలని గ్రాఫిక్స్ అయితే శివలింగం అయితే మస్తు అనిపించేస్తుంది. ఇద్దరు ఇద్దరు ఇద్దరున్నారు, రామ భీమ ఇద్దరు ఉన్నారు అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది, అసలు ఊహించలేదు ఊహించలేదు. కానీ నీళ్ళలో దోసేస్తే ఇంకో ఇంకో బతికి బతికి బతికిన అంటే రాముని చూ రాముని చూపించేస్తాను.
సినిమా ఎలా అనిపించింది?
జూనియర్ కట్టప్ప విలనిజం మరోసారి కొత్తగా విలనిజం కనపడి చాలా బాగా అనిపించింది. జూనియర్ కట్టప్పది బాగా, నాజర్ గారి పాత్ర చాలా పర్వాలేదు, మంచిగా అనిపించేసింది. హీరో హీరో హీరోయిన్ పాత్ర అయితే చాలా బాగుంది భయ్య.
నెక్స్ట్ టైం నాకు కట్టబడి ఛాన్స్ చేయండి, ఒక్క ఛాన్స్ చూపిస్తాను సినిమాలో ఛాన్స్.
ఆ ఎండింగ్కి వచ్చేసరికి క్లైమాక్స్లో బాగుంది. ఫస్ట్
అన్న మీరు ఒకవేళ అన్న మీరు ఒకవేళ గుండు క్యారెక్టర్స్ చేస్తారన్న సినిమాలో?
ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో ఒక హీరోయిన్ వస్తుంది, కొంచెం రొమాంటిక్ డ్యూస్ కావాలనుకున్న ఉంటారుగా వాళ్ళకి అది పనికి వస్తుంది. సెకండ్ హాఫ్లో పెర్ఫార్మెన్స్ కావాలి, ఫ్యామిలీ పరంగా కావాలి, కొంచెం ఎమోషన్ కావాలనుకున్నప్పుడు సెకండ్ హాఫ్లో వచ్చే హీరోయిన్ రామకు జోడిగా ఉన్న హీరోయిన్ అయితే చాలా బాగా చేసింది, మంచిగా అనిపించేస్తుంది. ఆ స్టార్టింగ్లో ఆమె ఎంటర్ అవ్వని ఎందుకు రా ఏమని పెట్టారనుకున్నా కానీ ఎండింగ్ వచ్చేసరికి ఆమె పాత్ర చాలా బాగా అనిపించేస్తుంది.
ముసలుడు కానీ మహానుభావుడు మావాడు.
రామ రామ భీమ క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. బీజిఎం బీజిఎం అయితే మస్తున్నది. కొన్ని గ్రాఫిక్స్ కనపడతాయి, అద్దరిపోతుంది. మన ఎవరికి గో గోపిచంద్కి అయితే మంచి మూవీ అనిపించింది నాకు. అలాగే వెన్నెల కిషోర్ గురు పాత్ర ఉన్నది. నెక్స్ట్ మన జబర్దస్త్లో ఉంటుంది కదా ఒక లేడీ ఫ్యాట్గా, ఆమె కూడా ఉన్నది.
సరే సరే,
ఆమె పాత్ర కొంచెం చిన్నగా ఉన్న ఆమె ఉన్నది, చాలా బాగుంది. తాగబోతు తాగబోతు రమేష్ కాదు, మా సప్తగిరి పాత్ర ఒకటి ఉన్నది, అది కూడా మంచిగా అనిపిస్తుంది. చిన్న కొద్దిసేపు ఉన్నా కానీ కామెడీగా మంచిగా అనిపించేస్తుంది.
ఏమన్నా రొమాన్స్ ఉందా అన్న దాంట్లో?
టోటల్గా బీజిఎం బాగుంది, చిన్న కొంచెం రొమాన్స్ ఉంది. సెకండ్ హాఫ్లో క్లైమాక్స్కి వచ్చేసరికి ఎండింగ్ మంచిగా అనిపించేస్తుంది. గ్రాఫిక్స్ అయితే బాగుంటుంది, శివునికి సంబంధించిన గ్రాఫిక్స్ అయితే చాలా బాగా అనిపించేస్తాయి. టోటల్గా శివరాత్రికి శివుని చూడాలనుకునే వాళ్ళు, దేవుని చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు, మంచిగా అనిపించేస్తుంది, బాగుంది. బ్లాక్ బస్టర్ అని అయితే నేను చెప్పాను భయ్య, సినిమా అయితే బాగుంది. Thank you very much.